ఒక్కొక్కసారి మనం లేచిన వేళ విశేషం బాగుంది అని పెద్దలు అంటారు కదా, అది నిజమేనేమో. ఈ రోజు నాకు అదే సిచ్యువేషన్ అయితే ఎదురయ్యింది. ఏమైందంటే మార్నింగ్ నేను లేచేసరికి 6 అయ్యింది. ఇంకా సర్లే ఇంకా కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ అండ్ ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పి ఫస్ట్ ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా యాజ్ యూజువల్గా చట్నీకి అన్ని ప్రిపేర్ చేసి ఇంకా మిక్సీ వేద్దామని చెప్పి మిక్సీ అయితే పడుతున్నాను. ఇంకా మావాడికైతే రీసెంట్గా చట్నీస్తో పెట్టడం అయితే అలవాటు చేశాను. సో మేమైతే స్పైస్ ఎక్కువగా తింటాం, వాడికి స్పైస్ ఎక్కువ పెట్టను కదా అని చెప్పి ఫస్ట్ వాడికైతే చట్నీ ప్రిపేర్ చేద్దామని మిక్సీలో అయితే వేసాను. బట్ నేనైతే స్విచ్ ఆన్ చేసే ఉంది, నేను చూసుకోలేదు. ఇంకా నేను డైరెక్ట్గా నట్స్ అన్ని మిక్సీలో వేసి మిక్సీ పడదామనే లోపు ఒక్కసారిగా మొత్తం అన్నీ బయటకైతే వచ్చేసాయి. కింద పడ్డాయి కాబట్టి సరిపోయింది. అదే ఫేస్ మీద పడుంటే కన్ఫర్మ్గా ఫేస్ అయితే కాలిపోయి ఉండేది కదా. సో ఈరోజు దేవుని దయవల్ల పెద్ద ప్రమాదమే తప్పింది. ఏదేమైనా కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి. నేను ఎప్పుడు ఏ చట్నీ చేయాలనుకున్నా సరే కొంచెం చల్లారిన తర్వాతే మిక్సీ పడతాను. బట్ ఈరోజు కంగారులో అలా మిక్సీలో వేసేసాను. ఇంకా స్విచ్ ఆన్లో ఉంది కాబట్టి ఒక్కసారిగా పైకి వచ్చేసినాయి. ఏదైతేనో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కదా. ఇంకా అవన్నీ అయిన తర్వాత కిచెన్ అయితే చాలా మెస్సీగా అయితే అయిపోయింది. అదేంటో కానీ నాకు ఓసిడి ఉందని చెప్పను కానీ బట్ ప్రాపర్గా ఉంచడం అంటే నాకు చాలా ఇష్టం. మెయిన్గా కిచెన్ విషయానికి వస్తే ఎప్పటికప్పుడు చాలా క్లీన్గా అయితే ఉంచుతాను. కానీ ఈరోజు నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల కిచెన్ అంతా చాలా చిరాకైతే అయ్యింది. చట్నీలో ఉన్న ఆయిల్, వాటర్ అంతా కూడా కౌంటర్ టాప్ మీద కింద కూడా చాలా చిరాకుగా పడిపోయింది. ఇంకా కిచెన్ నీట్గా లేకపోతే వంట ఏంటి, ఇంక ఏ పని కూడా చెయ్యాలనిపించదు కదా. ఫస్ట్ అందుకని చెప్పి కిచెన్ అయితే డీప్ క్లీన్ చేశాను. కిచెన్ నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంక ఈరోజు లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈ రోజు లంచ్లోకి చామదుంపలు, గుడ్లు పులుసు అయితే పెట్టాను. ఓ పక్కన కర్రీ అవుతుంది అండ్ ఇంకో పక్కన రైస్ కూడా అవుతుంది. రెండు కూడా సేమ్ టైంకి అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంతేనండి, that's for today vlog. Video నచ్చిందా? నచ్చితే వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ రోజు మీరు లంచ్ దేంతో కంప్లీట్ చేశారనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఉంటా మరి, bye friends, love you all.